Hello అండి, నమస్తే. Welcome to my world, it's Santhu's world. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా హ్యాపీగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎస్, ఇవాళ ఒక బ్యూటిఫుల్ షాపింగ్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు ఈ సీజన్కి అయితే మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్ అయిన వీడియో. సీజన్ అని ఎందుకంటున్నానంటే పెళ్ళిళ్ళ సీజన్ వస్తోంది, నెక్స్ట్ పెళ్ళిళ్ళు జరగబోతాయి. లేదు అంటే ఆషాఢ మాసంకి ఆడపిల్లలు ఇంటికి వస్తారు, వాళ్ళకి బంగారమో వెండో కొని పెట్టాలి అని చెప్పి చాలామంది అనుకుంటారు. లేదా షాపింగ్స్ తీరిగ్గా చేయడానికి ఇప్పుడు ఆఫర్స్ అనేవి బాగా ఉంటాయి. సో అలాంటి వాళ్ళకి నేను షాపింగ్కి వెళ్ళిన సందర్భంగా వెండి పట్టీలు అనేవి మార్కెట్లో ఇప్పుడు ఏమేమి ఉన్నాయి అనేటువంటి విశేషాలతో ఈ వీడియో అయితే అందిస్తున్నాను. సో పట్టీలు ఎవరైనా కొనుక్కోవాలి అని అనుకుంటే గనక, సో నేను వెళ్ళిన షాపింగ్ త్రూ మార్కెట్లో ఇప్పుడు ఏవేవి లేటెస్ట్ ఉన్నాయి అనేటువంటి ఇన్ఫర్మేషన్ మీకు తెలుస్తుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ వీడియో అయితే అందిస్తున్నాను. సో వెండి పట్టీల్లో లేటెస్ట్ కలెక్షన్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఈ వీడియోని అయితే చూడొచ్చు. చాలా తక్కువ డ్యూరేషన్లో పెట్టానండి. సో మీలో ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో మన వీడియోస్ చూస్తారు కానీ ఎవ్వరూ కూడా ఒక లైక్ కూడా చేయరు. బట్ చూడటం చూస్తారు, అది హండ్రెడ్స్లో అయినా కానీ నాకు హ్యాపీ. ఎందుకంటే నేను చాలా రేర్గా ఈ ఛానల్లో వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను కాబట్టి. కానీ ఎందుకో చూసిన వాళ్ళు లైక్ చేయట్లేదు అంటే నచ్చడం లేదా, నచ్చడం లేదు అంటే మీ సజెషన్స్ ఏంటి, ఇంకా ఎలాంటివి కోరుకుంటున్నారు అనేది కూడా నాకు తప్పకుండా మీ అభిప్రాయాలు అయితే కామెంట్ బాక్స్లో పంచుకోవచ్చండి. ఎక్కువగా మాట్లాడద్దు అని మాత్రం చెప్పొద్దండి. మాటలు లేకుండా వీడియో అందించడం అయితే నా వల్ల కాదండి. ఎందుకంటే మన ఛానల్ ద్వారా నేను అందించేది devotional tours and shopping videos అనమాట. సో షాపింగ్ అన్న తర్వాత నా ఫీలింగ్స్ ఏంటి అనేది నేను ఎక్స్ప్రెస్ చేస్తూనే మీకు అక్కడ ఉండేది చూపిస్తేనే మీకు ఒక ఇంట్రెస్ట్ అనేది క్రియేట్ అవుతుంది. ఏదో మ్యూజిక్ పెట్టేసి మీకు నేను వీడియో ప్రజెంట్ చేస్తే ఏం అర్థమవుతుంది చెప్పండి. సపోజ్ ఇప్పుడు మనం సిఎంఆర్ షాపింగ్ మాల్లో వెండి పట్టీలు అనేవి చూస్తున్నాం. జనరల్గా నేను అంటే మనలో ఎవరమైనా కానీ వెండి కావచ్చు బంగారం కావచ్చు ఒక దగ్గర కొన్నాము అంటే దాని మీద నమ్మకం వచ్చిన తర్వాత కంటిన్యూ చేస్తూ ఉంటాం, అది ఎక్కడైనా కూడా. సో లేటెస్ట్గా ప్రొద్దుటూరికి సంబంధించి gold chains and black beads video కూడా పెట్టానండి. మీలో ఎవరైనా చూడాలి అని అనుకుంటే ఏంటి ప్రొద్దుటూరులోనే బంగారంకి అంత స్పెషాలిటీ అనేటువంటి దీనికి ముందరున్న వీడియోను కూడా మీరంతా ఒకసారి గమనించవచ్చు. అలాగే నేను సిటీ వరకు తీసుకుంటే కనుక సిఎంఆర్లో వెండి బాగుంటుంది అనేది నాకు కొంచెం ఒక నమ్మకం అనమాట. ఎప్పుడైనా ఏదైనా కొనుక్కోవాలి అని అనుకుంటే ఇక్కడికే వస్తూ ఉంటా. అండ్ మోరోవర్ మీరు ఫస్ట్లో చూసినటువంటి డబ్బులు చూస్తే కనుక అవి బాబుకి సంబంధించి కిడ్డీ బ్యాంక్ ఉంటుంది కదా, వాళ్ళు వీళ్ళు గిఫ్ట్ ఇచ్చినవి కావచ్చు, మనం వాళ్ళ కోసం దాచినవి కావచ్చు. సో మా బాబు కోసం ఒక 1 ఇయర్కి సరిపడా దాచిన డబ్బులన్నీ కూడా అలాగే మనం నోట్లు పెట్టుకున్నాము అంటే వాటి వల్ల పెద్ద యూజ్ ఏమి ఉండదు. అదే ఒక చిన్న గోల్డ్ కాయిన్ లేకపోతే ఏదైనా వస్తువు తీసుకుంటే దానికి ఎప్పటికైనా వాల్యూ ఉంటుంది కదా అనేటువంటి ఉద్దేశంతో ఎవ్రీ ఇయర్ కూడా సో ఇలా కొంచెం ఖాళీ అవుతాం వాళ్ళ స్టడీస్ నుంచి అనుకున్నప్పుడు షాపింగ్స్కి వస్తూ ఉంటానన్నమాట. సో లేదా ధన త్రయోదశి, అక్షయ తృతీయ అలాంటి టైంలో ఏదో ఒక చిన్న వస్తువు తీసుకుంటే అది అలాగే ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఆ డబ్బులు కూడా తీసుకొని వచ్చాను. పైగా నాకు కూడా పట్టీలు లేవు కాల్కి. సో షాపింగ్ చేద్దామని చెప్పి వచ్చాను. సో జనరల్లీ ఇక్కడ మీకు కనిపిస్తున్నవన్నీ వెండి పట్టీలు, లేటెస్ట్ డిజైన్స్ అనమాట. మామూలుగా మన ఆడవాళ్ళకి పట్టీలకి ఎంత ప్రాధాన్యతనిస్తామో, కొంచెం మన ట్రెడిషన్స్ని ఫాలో అయ్యే వాళ్ళం ఎవరమైనా. ఇప్పటి జనరేషన్ అయితే పెద్దగా పట్టీలు ఎవరు పెట్టుకోవడం లేదండి. ఎందుకంటే సో ఎక్కువగా వెస్ట్రన్ వేరే వేసుకుంటున్నారు కాబట్టి దాని మీద పట్టీలు బాగోవేమో అనేటువంటి ఉద్దేశంతో వేసుకోవట్లేదు. కానీ ఏమాత్రం ట్రెడిషన్స్ని ఫాలో అయ్యే వాళ్ళు ఎవరైనా కనీసం అంటే పెళ్లి దగ్గరకు వచ్చినప్పుడైనా, సో వాళ్ళకి సంబంధించి పర్సనల్ కొన్ని ఫంక్షన్స్ అనేవి ఉంటాయి కాబట్టి, సో ఓణీ ఫంక్షన్స్ అని ఇవని అవని అప్పుడైనా కానీ పట్టీలు ప్రిఫర్ చేస్తూ ఉంటారు. నా వరకు తీసుకుంటే నేను వర్కింగ్ ఉమెన్ కాబట్టి నేను చాలా సన్నగా ఉండేది, మ్యాక్సిమం తెగిపోకుండా పెద్ద సౌండ్ రాకుండా ఈ విధంగా నా ప్రిఫరెన్స్ అనేది ఉంటుంది. జాబ్ చేసే వాళ్ళది ఎవరిదైనా అలాగే ప్రిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే మనం పెద్ద పెద్ద గజ్జలతో వేసుకోవాలి, సౌండ్ వచ్చేలా వేసుకోవాలి, ఇంట్లో మహాలక్ష్మిలా తిరగాలి అని చెప్పి అనిపించిన ఆఫీస్ వరకు సౌండ్ పొల్యూషన్ అనమాట. ఆఫీస్లో ఇలాంటివి ఎంటర్టైన్ చెయ్యరు, ఎందుకంటే వర్క్ అనేది డిస్టర్బ్ అవుతుంది కాబట్టి మనం అటు ఇటు తిరిగేటప్పుడు చాలా తక్కువ సౌండ్ వచ్చేలాగా మంచి కాలికి అందంగా ఉండేటువంటి డిజైన్స్ని ప్రిఫర్ చేస్తూ ఉంటాం. కానీ అసలు ఆడవాళ్ళం పట్టీలు పెట్టుకోవడం వెనుక కూడా మన శాస్త్రాల్లో చాలా మంచి విషయాలు అనేవి పొందుపరచడం జరిగింది. మనం ఆడవాళ్ళం ఎక్కువసేపు నిలబడి పని అనేది చేస్తూ ఉంటాం. సో చాలామందికి ఆ కింద మోకాల దగ్గర ఉండేటువంటి నొప్పి అనేది వస్తుంది, మెడాల దగ్గర నొప్పి అనేది వస్తుంది, పాదాల వాపు వంటివి వస్తూ ఉంటాయి. గైనికల్గా ఉండేటువంటి ప్రాబ్లమ్స్ని కూడా ఈ పట్టీలు పెట్టేటువంటి పొజిషన్ మనకి ఎక్కడైతే పాదం దగ్గర ఉంటుందో అక్కడ ఇది పెట్టడం వల్ల ఈ వెండి తాలూకా పవర్ ఆ నర్వ్స్కి సర్క్యులేట్ అయ్యి ఆ గర్భాశయం పరంగా వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ని దూరం చేస్తుందిట. గైనికల్లీ ఉండేటువంటి ప్రాబ్లమ్స్ అనేవి చాలా వరకు రాకుండా ఉంటాయట. అలాగే మోకాళ్లకు వరకు కాళ్ల వరకు వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వెండి ద్వారా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ చాలా వరకు సొల్యూట్ అవుతాయంట. వెండికి మన శరీరంలో నర్వ్స్తో కలిసినప్పుడు ఒక పవర్ అనేది జనరేట్ అయ్యి రక్త ప్రసరణ కరెక్ట్గా అయ్యి కొన్ని ఆరోగ్యపరంగా వచ్చేటువంటి రుగ్మతల్ని దూరం చేసేటువంటి శక్తి వెండికి ఉంటుందిట. అందుకే ఎవరైనా కానీ కాలికి బంగారు పట్టీలు పెట్టుకోరు, ఎప్పుడైనా పంచలోహాలు పెట్టుకుంటారు, లేదు అంటే ఫస్ట్ ప్రిఫరెన్స్గా వెండే పెడతారు. ఇంకా మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే మనం చిన్నతనం నుంచి పుట్టినప్పటి నుంచి ఫస్ట్ ఫస్ట్ మన ఒంటి మీద ధరించేటువంటి నగ ఏదైనా ఉంటుంది అంటే ఖచ్చితంగా అవి పట్టీలు మాత్రమే ఉంటాయన్నమాట. సో అలాంటి పట్టీల మోడల్స్ అన్నీ మీకు నేను చూపించానండి. ఇందులో చిన్న చిన్నవి మనం చూస్తే 2 తులాలు 3 తులాలు అలా ఉన్నాయి. ఒకప్పుడైతే వెండి 50,000 వరకు ఒక కిలో ఉండేది.
మనం pattilu కొనాలన్నా 2000 లోపల మంచి pattilu వచ్చేసేవి. బట్ ఇప్పుడు కొంచెం లావువి మన సైజు ప్రకారం, మన కాలి సైజు ప్రకారం నెంబర్స్ అనేవి ఉంటాయి కాబట్టి ఎగ్జాక్ట్గా మనం చెప్పలేం. కాబట్టి ఒక 5 తులాలు పెడితే కానీ, ఇప్పుడు సపోజ్ మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ లావు పాటువి కొంచెం మీడియం లావు అనమాట. ఇవి 6 తులాలు అలా ఉన్నాయన్నమాట. సో దీనికి మళ్ళీ మువ్వలు యాడ్ అయినా సాలిడ్నెస్ని బట్టి, సో అది ఎంత లావుగా ఉంది, ఎంత స్టిఫ్గా ఉంది అనే దాన్ని బట్టి కూడా pattilu అనేవి బేస్ అయి ఉంటాయి. మీ అందరికీ తెలుసు pattilu గురించి ఆడవాళ్ళకి స్పెషల్గా చెప్పక్కర్లేదు. బట్ షాపింగ్కి సంబంధించి ఏదో ఒకటి మాట్లాడుతూ మీకు ఇక్కడ కనిపించేటువంటి వెరైటీస్ అన్నీ చూపించాలి అనేటువంటి ఉద్దేశంతో అయితే ఈ వీడియో మాత్రం నేను ప్రజెంట్ చేస్తున్నాను. నేను వెళ్ళినప్పుడు మాత్రం ఆ రోజు తులం 750 వరకు ఉంది. ఇప్పుడు మీకు వీడియో ప్రజెంట్ చేసే టైంకి మనం తీసుకుంటే 770 రూపాయలు ఉంది. వెండి ఎప్పటికప్పుడు పెరిగిపోతూనే ఉందండి. మనం పాత వెండి ఇచ్చి మళ్ళీ కొత్త pattilu కూడా తీసుకుంటూ ఉండొచ్చు. మీ అందరికీ తెలుసు ఆ విషయం కూడాను. సో జనరల్గా మనం ఏంటంటే చిన్న చిన్న షాప్స్లో ప్రిఫర్ చేస్తూ ఉంటాం వెండి కొనడానికి. అక్కడైతే కొంచెం తక్కువ ఉంటాయేమో, తరుగు తక్కువ వేస్తారు అనేటువంటి ఉద్దేశంతో మేకింగ్ ఛార్జెస్ అనేవి వెండికి వేస్తూ ఉంటారు కాబట్టి ఇవి ఒక్కో దగ్గర ఒక్కోలా ఉంటాయి కాబట్టి చాలామంది ప్రిఫర్ చేస్తూ ఉంటాము. బట్ నాకైతే సిఎంఆర్లో చాలా మంచి క్వాలిటీ అనిపిస్తూ ఉంటుందండి. నిజంగా చెప్పాలంటే మనం పట్టీల్లో ఎన్ని వెరైటీస్ చూసినా కూడా ఎందుకో మనకి ఓల్డ్ మోడల్ చైన్స్ చూసినా, సో మామిడి పిందెల్ లాంటి మోడల్స్ చూసినా అటువైపే మనసు పోతూ ఉంటుందన్నమాట. సో నా వరకైతే చాలా సింపుల్వి ప్రిఫర్ చేస్తూ ఉంటానండి. పెద్దగా సౌండ్ రాకుండా చాలా తక్కువ మువ్వలు అనేది ఉండేది, చాలా తక్కువ డిజైన్ ఉండేలాగా ప్రిఫర్ చేస్తాను. ఇదిగో నేను తీసుకున్నటువంటి మోడల్స్ కూడా మీకు నేను ఒక 2-3 వెరైటీస్ వరకు పెట్టుకొని కూడా చూపించాను. నేనైతే ఇదే తీసుకున్నానండి ఈసారి. సో ఎక్కువగా ఈసారి నా వర్క్ అనేది డివోషనల్ ఛానల్లో ఉంటుందన్నమాట. సో నేను ఎక్కువ శారీస్ కడుతూ ఉన్నాను ఈసారి ప్రొఫెషన్ వైజు, అందుకే నాకు బాగుంటుందని చెప్పి నేను కొంచెం ఫస్ట్ చూశారు కదా మోడల్, అది ప్రిఫర్ చేశాను. ఒక 2-3 వెరైటీస్ అయితే కాలికి పెట్టుకున్నాను. ఎప్పుడైనా మనం కొన్న తర్వాత వీటిని ఇంటికి తీసుకువెళ్ళి పచ్చి పాలల్లో ఒకసారి ముంచి తీసి దేవుడి దగ్గర పెట్టుకొని యూస్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం మాత్రమే కాదు, షాప్స్లో చాలామంది pattilu అనేవి ట్రై చేస్తూ ఉంటారనమాట. సో మీకు ఎలా అనిపించింది, మీలో ఎంతమంది pattilu పెట్టుకుంటారు రెగ్యులర్గా అనేది తప్పకుండా నాతో అయితే కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించింది తప్పకుండా మీ అభిప్రాయాలు అయితే పంచుకుంటారు. నచ్చింది అని అనిపిస్తే ఒక లైక్ ఇస్తారు అని అనుకుంటూ, సో నా పట్టీల షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నేను పాతది ఒక పట్టి పడేసాను ఎక్కడో, సో ఒక పట్టి మాత్రమే తీసుకొచ్చి సో కొత్తవి తీసుకుని ఎక్స్చేంజ్ చేసుకున్నాను. నాకైతే ఫస్ట్ మీరు చూసారు కదా మోడల్, అది తీసుకున్నాను అనమాట. చిన్న గొలుసులతో ఉన్నది, అది నాకు ఎక్స్ట్రా 4000 పడింది. ఇక ఆ తర్వాత మా బాబుది 1 ఇయర్గా దాచినటువంటి డబ్బులు 13,000 ఉంటే 2 గ్రామ్స్ చిన్న గోల్డ్ కాయిన్ కొనుక్కొని వాడికే ఫ్యూచర్లో ఉపయోగపడే విధంగా దీన్ని స్టోర్ చేసుకుందాం అనేటువంటి ఉద్దేశంలో ఒక కాయిన్ తీసుకొని ఇంటికి వచ్చేసాను. సో ఇదండి నా షాపింగ్. మీకు ఎలా అనిపించింది? ముందు ముందు మీకు ఈ వీడియో యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో షేర్ చేశాను. నమస్తే.